రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్కోటి కొట్టాలా?
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు. మంచి డైలాగ్.
చాలా మంచిది.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
మరి ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిది అది.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే అంతే, కరెక్ట్.
పావుని చచ్చివాడు కొట్టరా, అంతే కదా.
దానికి
పావుని వదలరా, చచ్చివాడు కొట్టరా అంటారు.
నేను ఎందుకు చెప్పానంటే మీరు కరెక్ట్ గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
ఈ స్లోగన్ ఒకటి బయట పంపాలి.
మేము ఈ డైలాగ్ అనేవాడికి ఎంత ఆనందం పడ్డాడు. రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
కాదు కాదు, ఈ బాయ్
మాట్లాడతాను
నీకు గుర్తు వస్తుంది.
కాదు కాదు, ఈ స్లోగన్ ఏమండి, ఈ స్లోగన్ వాడాలి.
ఈ డైలాగ్ వాడతాను, వాడతాను.
భలే ఉంది.
అదే అన్నాను, డైలాగ్ వేస్తాను
రచయితగా సార్ చెప్పింది.
సార్.
మీరు మంచి అట్లా కనపడతారు.
బస్ పెద్ద.